గుడ్డు ఇచ్చిర్రు, సున్నా ఇచ్చిర్రు. మా అక్కలకు అమ్మలకు తులం బంగారం ఇస్తాన్నారు, ఇచ్చిర్రా? ఆ గొలుసు కావడుతుంది కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిర్రా అక్క? ఎలాగదా గాలితో గారి గుడ్డు సున్నా. ఐదు లక్షల రూపాయలు ఇల్లు జాగా లేని వాళ్ళకి ఇస్తారు, ఇచ్చిర్రా? వాళ్ళు చూపట్టే గాడి గుడ్డు చూపెడుతున్నారు మనకు, గుండు సున్నా చూపెడుతున్నారు వాళ్ళు. ఐదు లక్షల రూపాయలు విద్యార్థి భరోసా కార్డు ఇస్తున్నారు, ఎవరికైనా ఇచ్చిర్రా? మనకు చూపెట్టది గాడి గుడ్డు చూపెడుతున్నారు, సున్నా చూపెడుతున్నాడు. మా అక్క చెప్పినట్టు నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీలు గాడిది హస్తం పక్క ఆ భస్మాసుర హస్తం పక్క పెట్టి గాడిది గుడ్డును ఎన్నికల కమిషన్ తో మాట్లాడి సింబల్ గా తెచ్చుకుంటే ఇలా ప్రజలు కన్ఫ్యూజ్ చేస్తున్నాడ. ముఖ్యమంత్రి కూడా గాడి గుడ్డు చూపెడితే కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు కొట్టేస్తున్నా, గాడి గుడ్డు కొట్టేస్తున్నా, అందరు కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. గాడి గుడ్డు ఏంటి, కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు మారిపోయింది అయింది. మూడు దాకా దేశం భస్మాసుర హస్తం చూపెట్టారు, ఈ హస్తానికి ఓటేసే పరిస్థితి లేదు. ఇలా గాడి గుడ్డు కొట్టేస్తారు. ఎవరైనా ఏం చెప్తారన్నా వాళ్ళ గుర్తు ముందర పెట్టుకుంటారు. ఈ గాడిద గుడ్డు ఏంటని నాకు అర్థం కాదే, ఇది ఎక్కడ వచ్చిందనే గుండు సున్నా గాడిద గుడ్డు, ఇదంతా వేది ఇలా రాహుల్ గాంధీ వచ్చినట ఏడికి హైదరాబాద్. ఆయన ఏమంటున్నాడంటే తెలంగాణ రాష్ట్రంలో అమలు చేసిన ఆరు గ్యారెంటీలను దేశంలో అమలు చేస్తున్నాడు. ఇక్కడ అమలు చేసింది ఆయన అంటే ఇక అమలు చేయమన్నట్టే, ఇక ఇక ఏమన్నట్టే, ఇక ఇక ఏమన్నట్టే ఇవి ఆరు గ్యారెంటీలు వంద రోజులు చేస్తున్నారన్న. మరి ఓట్లు కాదన్నా, కష్టపడి మేమందరం కొట్లాడినా మీకోసం. నేను రాష్ట్రం మీద ఎంపీ గెలిపించాక రాష్ట్ర అధ్యక్షుడైనాక ఇలా మీకోసం మేము మా కార్యకర్తలను కొట్లాడమన్నా. వాళ్ళ రైతుల కోసం, రైతుల పంట కొనకుంటే అకాల వర్షాల వల్ల రైతులు నష్టపోతే రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి కల్లాలకు పోయి మేము కొట్లాడినామన్నా. మేము కొట్లాడినామక్క మా కార్యకర్తలు మేము కొట్లాడితే పోలీసులు బీఆర్ఎస్ పార్టీ గుండాలు కలిసి మా మీద దాడి చేస్తే పద్దెనిమిది వాహనాలు కారు ఒక్క రోజు ధ్వంసం చేస్తే మా పార్టీ కార్యకర్తలు తలకాయలు కాళ్ళు చేతులు విరిగినాయి, మా మీద కేసులు పెట్టారు. ఏ రోజన్నా కాంగ్రెస్ పార్టీలు కొట్లాడిరా వాళ్ళ మీద కేసులున్నాయా? ఉన్నాయా అన్నా? మరి ఓటు అటెందుకు వేసిరక్క? మాకెందుకు వెళ్ళలేదన్న ఓటు అటెందుకు వేసిరన్నా? ఇవాళ మీ పిల్లలకు ఉద్యోగాల కోసం, ఇక్కడ తమ్ములకు ఇంటికో ఉద్యోగం ఇస్తాను కేసీఆర్ మోసం చేస్తే ఇలా నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి మేము ఆందోళన చేస్తే దొంగ నోటిఫికేషన్ ఇచ్చి టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ చేస్తే నిరుద్యోగ మార్చులు చేసి ఇలా టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజీకి వ్యతిరేకంగా మేము కొట్లాడితే నా మీద దొంగ కేసు పెట్టి మమ్మల్ని జైలుకి పంపిర్రు, మమ్మల్ని కార్యకర్తల మీద కేసులు పెట్టిర్రు. అవునా కాదన్నా? మరి ఓటు అటెందుకు వేసిరన్నా? ఏ రోజన్నా కాంగ్రెస్ పార్టీలు టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ వ్యతిరేకంగా కొట్లాడిర్రా అన్న? ఓటు అటెందుకు వేసిరన్నా?
ఇలా త్రీ వన్ సెవెన్ జీవో పేరుతో ఉద్యోగస్తులు ఉపాధ్యాయులను చెట్టుకోరి పుట్టకోరి చేస్తే కొట్లాడింది నేను, మా అక్క కొట్లాడినామన్నా. ఆరుగురు మహిళా కార్యకర్తల కాలు చేతులు విరిగినాయన్న. జైలుకు పోయినామక్క మేమందరం. ఏ రోజైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు త్రీ వన్ సెవెన్ జీవోకు వ్యతిరేక కొట్లాడినరా, జైలుకు పోయినరా? మరి ఓటు మాకెందుకు వేసిరన్నా? కొట్లాడింది మేము కదన్నా, కొట్లాడింది మేము కదక్క. ఇలా ఎస్సీ ఎస్టీ బీసీల సమస్యల కోసం కొట్లాడింది మేమన్నా. అగ్రవర్ణాల పేదల రిజర్వేషన్ కోసం కొట్లాడింది మేమక్క. ఏ రోజు కాంగ్రెస్ పార్టీ కొట్లాడలేదన్నా. కానీ ఓట్లు అటేసిరన్నా. అధికారంలోకి రావాలనుకున్నాం, పేదల రాజ్యం రావాలనుకున్నాం, తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్యం రావాలనుకున్నాం, మోడీ రాజ్యం తెలంగాణ రాష్ట్రంలో రావాలనుకున్నాం, మీ పేదలకు సేవ చేయాలనుకున్నాం, కష్టాలు ఇబ్బందుల సేవలకు ఇదిరా పరిపాలన, మోడీ రాజ్యం రామరాజ్యం అంటే చూపెట్టాలనుకున్నాం. కానీ కొట్లాడింది మేము, కొట్లాడింది మేము. ఇవాళ మీరు అధికారం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీకి. మా నోటికాడి బుక్కను కొట్టుకపోయి కాంగ్రెస్ పార్టీలోకి ఇచ్చిర్రన్న. ఎంతవరకు న్యాయమో ఒక్కసారి ఆలోచించండి. దేనికోసం అక్క ఆరు గ్యారెంటీలు అన్నారు. మరి వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేయని కాంగ్రెస్ పార్టీకి ఎందుకు నిలదీస్తలేరు? ఒక్కసారి ఆలోచించండి. భయపడుతుర్రా మరి? ప్రశ్నించేటువంటి ఆలోచన మీకు లేదా? ఒక్కసారి ఆలోచించండి. ఇలా మళ్ళా నేను ఎంపీ గెలిచిన తర్వాత గతంలో బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేక కొట్లాడింది నేను, మా కార్యకర్తలు. ఇవాళ జీవితం అంతా మేము కొట్లాడుడాకయ్యా. బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా కొట్లాడినాం, మా జీవితాలు నాశనం చేసుకున్నాం. కొట్లాడి కొట్లాడి మా మోకాళ్ళని పాదయాత్రలు చేసి మా మోకాళ్ళన్నీ అలసిపోయినాయి, నడుము నొప్పి కాళ్ళ నొప్పులు వచ్చినాయి, వాళ్ళ ఆరోగ్యాలు ఖరాబ్ అయినా కూడా మా కుటుంబానికి దూరమై ఇలా మీకోసం నూట యాభై రోజుల పాటు పదహారు వందల కిలోమీటర్లు ఎండాకాలం, వర్షాకాలం, చలికాలంలో మా కార్యకర్తలం అందరం కలిసి ప్రజా సంగ్రామ యాత్ర చేశాం. ఇలా బీఆర్ఎస్ పార్టీని గద్దె దించినాం, మీరు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. ఇలా కాంగ్రెస్ పార్టీ మళ్ళా మా పరిస్థితి ఏంటంటే, మళ్ళా మీరు ఎంపీ గెలిపించిన తర్వాత మళ్ళా ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు అమలు చేసే వరకు కూడా మళ్ళా మేము కొట్లాడుడే. ఎన్ని రోజులు కొట్లాడమంటారు అక్క దేశం తెలంగాణ రాష్ట్రంలో? అంటే మాకు వద్దయ్యా, మాకు భార్య పిల్లలు లేరా? మాకు మా కుటుంబాలు లేరా? ఇవాళ మీరందరూ మీ భార్య పిల్లలతో మీ కుటుంబ సభ్యులతో ఫంక్షన్లు పోతారు, గుళ్ళ పోతారు, గోపురాల పోతారు ఇవాళ. కానీ మేము కానీ నేను కానీ మా కార్యకర్తలందరూ కూడా భార్య పిల్లలకు దూరమై కేవలం ఈ తెలంగాణ రాష్ట్రంలో మోడీ రాజ్యం రామరాజ్యం కోసం కొట్లాడి కేసీఆర్ అనే మూర్ఖుని గద్దె దించడానికి ఇవాళ కొట్లాడినటువంటి మేము ఇవాళ మా భార్య పిల్లలు ప్రశ్నిస్తురన్నా మమ్మల్ని.
నాయనమ్మా, నా ఓటర్ ఐడి. ఇప్పుడు నేను మైనర్ కాదు, మేజర్.
ఇంటికి పెద్ద మంచిగా లేకపోతే గా ఇల్లే చెడిపోతది. గాని దేశానికి నాయకుడు మంచిగా లేకపోతే మొత్తం వ్యవస్థనే చెడిపోతది. మనం తెలిసి తెలిసి కండ్లను పొడుచుకోం గదా.
మనం తెలిసి తెలిసి కండ్లను పొడుచుకోం కదా.
మోదీ చేసిన అభివృద్ధి కండ్లకు కట్టినట్టు కనబడుతుంటే కాదని ఎట్లంటాం?
మోదీ చేసిన అభివృద్ధి కట్టినట్టు కనపడుతుంటే కాదని ఎట్లంటాం? పది సంవత్సరాలకెంచి నువ్వు గిదే చెప్తున్నావు కదా నాయనమ్మా.
నువ్వేసే గా ఒక్కోటు కొన్ని కోట్ల మంది భవిష్యత్తును నిర్ణయిస్తుంది బిడ్డా. మోదీ దేశమంతా నా కుటుంబం అని అనుకుంటుండు గనకే ప్రతి పథకం అందరికీ చేరుతాంది. మోదీ ప్రధానిగా ఉండుడు మనకవసరం బిడ్డా. మనకున్నది ఆయన, ఆయనకున్నది మనం.
మనకున్నది ఆయన, ఆయనకున్నది మనం.
కమలం గుర్తుకి ఓటేద్దాం, BJP ని గెలిపిద్దాం.
కమలం గుర్తుకి ఓటేద్దాం, BJP ని గెలిపిద్దాం.
మోడీ మన అందరి నేస్తం, BJP నే గెలిపించేద్దాం.